గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాధిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమాంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. శ్రీ శివరామదీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 125వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, కన్నుల ప్రక్కల వ్రెల్లెడి తిన్నగ భ్రూమధ్యమందు దృష్టి నిలిపి అందున్నది వెన్నెలలో భయలన్నా కనుమందూరెరుకే కనుమందురెరుకే అది నిలువదోయి తనువుతో పోయేదని తెలియుమోయి. అన్ని తనువులు వచ్చి అరిగిన జనకాక ఉన్న భయలు చూచి ఉల్లెక్కెరుకను మాను మది నిలువదోయి తనువుతో పోయేదని తెలియుమోయి అని అంటున్నాడు. దేహే దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన అనేటువంటి యొక్క శృతి పద్ధతిగా ఈ యొక్క దేహమే దేవాలయమని, ఈ దేహములో జీవుడే సనాతనమైన దేవుడని, మరి అట్టి దైవాన్ని ఎలా చూడాలో దానిని మనకు అట్టి స్థానము ఈ శరీరములో ఉన్నత భాగమైన నేత్రము స్థానముగా నిర్ణయించి, నారు స్థానముగా నిర్ణయించి ఈ యొక్క షణ్ముఖి ముద్ర ద్వారా చూడమని చెప్తారు. ఎవరు అంటే యోగులు. కాబట్టి ఈ ముద్రలు అనేటువంటి నేర్చుకున్నటువంటి కొంతమంది యోగులు ఈ షణ్ముఖి ముద్ర ద్వారా ఈ బొటన వ్రేలుని, ఈ రెండు నేత్రాలు ఉన్నాయి కదా, ఈ రెండు నేత్రాలని బొటన వ్రేలుతో ఆ రెండు స్థానాలను మూసి ఒత్తిపట్టి మరి ఆ స్థానం యందు ఉన్నటువంటి భూమధ్య స్థానం యందు ఆ అట్టి దృష్టి కేంద్రీకరించినచో, అంటే మనస్సు ఆ యొక్క ఆ భూమధ్య స్థానంలో నిలిపినట్లయితే అక్కడ ఒక ప్రకాశము గోచరించునని. అదే అంటే మనము ఇక్కడ ఒక దీపాన్ని చూసినట్లయితే ఆ దీపము ఒక కాంతి ఎట్లా ఉంటుంది అంటే అది ఒక అంగుష్ట ప్రమాణములో వెలుగుతుంది. ఆ దీపం అనేటువంటిది అది ఎంత ఉంటుంది ఆ దీపము అంటే ఒక అంగుష్ట ప్రమాణములో అది ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశిస్తే అక్కడ దాని ఆవరణం ఎంతవరకు ఉన్నదో ఆ అంగుష్ట ప్రమాణములో అది ప్రకాశింపబడుతుంది. అక్కడ వెలుతురు అనేటువంటిది కనబడుతుంది. అదంతా వెలుతురుగా కనబడుతుంది. అలాంటి వెలుతురు అనేటువంటిది మరి ఇక్కడ ఇది ఆపోజ్యోతి అనేటువంటిది మరి అది పండు వెన్నెలగా కనబడుతుంది. అంటే చంద్రుడు ఎలా కనబడతాడు అంటే పున్నమి రోజు నాడు చంద్రుడు ఒక పండు వెన్నెల మోస్తారుగా మనకు ప్రకాశిస్తాడు. కాబట్టి ఎలాంటి పండు వెన్నెల ప్రకాశమైనటువంటి ఒక ప్రకాశము ఆ భూమధ్య స్థానములో అది ప్రకాశింపబడుతుంది. ఆ ప్రకాశమే ఆపోజ్యోతి అని, మరి అదే పరమాత్మ స్థానమని యోగ సాధన ద్వారా ఇది సాధ్యమని కొందరు మతవాదులు ఇది పలుకుచున్నారు. కాబట్టి అలాంటి మరి అలాంటి ప్రకాశాన్ని మరి నీవు చూచినావా అని ఇతనికి ఆ షణ్ముఖి సాధన ద్వారా ఆ ముద్ర ద్వారా చూపెట్టి చూచినావంటే చూచినాను అని చెప్తాడు కదా. చూచినప్పుడు అది ఎలా అది ప్రకాశింపబడింది అంటే అది పండు వెన్నెలలాగా ఉన్నదా లేదా అంటే ఆ పండు వెన్నెలలాగా ఉన్నది. కాబట్టి ఆ పండు వెన్నెలలాగా ఉన్నటువంటిదే అది బయలు అని చెప్తారు.
కాబట్టి ఆ బయలు ఏదైతే ఉన్నదో ఈ శరీరంలో కళ్ళ దృష్టితో చూచిన అది కళ్ళ దృష్టితో చూసినటువంటి ఈ శరీరములోని బయలే కదా అది. ఆ శరీరం ఈ శరీరంలోని బయలు అది పండు వెన్నెలలాగా కనబడ్డది కాబట్టి అదే బయలు అని హాయిగా ఉండమని చెప్తారు. ఎవరు అంటే యోగ సాధకులు. ఆ సాధకులు చెప్పేటువంటి ఆ వెన్నెల ఏదైతే ఉన్నదో పండు వెన్నెల అనేటువంటి ఆ బయలు, ఆ బయలే అది బట్టబయలు. ఆ బట్టబయలును చూసి హాయిగా నీవు మరిగా ఆ పరమాత్మను చూసినావు కదా, ఆ పరమాత్మని చూసినటువంటి ఆ సూపు ఏదైతే ఉన్నదో ఆ స్థానం యందు నిలిపి నీవు హాయిగా జీవనము గడుపుమని ఇక్కడ మనకు యోగ సాధకులైనటువంటి వాళ్ళు చెప్తారు. కాబట్టి దానిని ఇక్కడ ఏమంటున్నాడు మనకు భాగవత కృష్ణ ప్రభు అంటే, కన్నుల ప్రక్కల వెల్లెడి తిన్నగ భూమధ్యమందు దృష్టి నిలిపి అందున్నది వెన్నెలలో బయలన్నా కనుమందూరెరుకే అది నిలువదోయి తనువుతో పోయేదని తెలియుమోయే అని అంటున్నాడు. మరి ఈ బయలు చూపెట్టినాడు కదా, ఇక్కడ ఈ బయలు మరి తనువుతో పోతుందా ఉంటుందా అంటే అది తనువు పోతే తనువుతో పాటు ఆ ప్రకాశము కూడా పోతుంది. ఏ ప్రకాశాన్ని వాళ్ళు బయలన్నారు అంటే వెన్నెల ప్రకాశము ఏదైతే ఉన్నదో ఆ వెన్నెల ప్రకాశమైనటువంటిది పండు వెన్నెలగా ఉండేటువంటి ఆ యొక్క వెన్నెల ప్రకాశం ఏదైతే ఉన్నదో దాన్ని చూసి వాళ్ళు ఆపోజ్యోతి పరమాత్మ స్వరూపం అదే అని చెప్పి ఆపోహ చెందినారు. ఆ ఆపోహ చెంది ఏమంటున్నారు ఇక్కడ అంటే అదే బయలు అని అంటున్నారు. కాబట్టి ఆ బయలును చూసి మరి నీవు హాయిగా ఉండు అని చెప్తున్నారు కదా అని అన్నప్పుడు ఆ బయలు మరి ఈ శరీరంలో కనబడింది కదా, కనబడినటువంటి ఆ యొక్క ఆ వెన్నెల ప్రకాశంతో కనబడేటువంటి ఆ ఎరక బయలు అనేటువంటిది, ఆ ఎరక బయలు ఆ ప్రకాశం మరి శరీరాన్ని వదిలినప్పుడు మరి అది ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి శరీరం ఉన్నప్పుడు అది కనబడింది, మరి శరీరం పోయినప్పుడు అది ఉంటుందా అంటే అది పోతే శరీరం ఉండదు, శరీరం పోతే అది ఉండదు. ఒకవేళ శరీరాన్ని అది వదిలినా మరి అది ఉంటుందా అంటే ఉండదు. శరీరాన్ని వదిలిపోయినప్పుడు శరీరం ఉంటుందా? ఉండదు. కాబట్టి అది ఉంటే శరీరం ఉంటుంది. శరీరము లేకపోయినప్పుడు అది ఉంటుందా అంటే అది ఉండదు. మరి కాబట్టి ఇక్కడ నేను చూపే బయలు ఏదైతే ఉన్నదో అలాంటి బయలు కాదు, అది శరీరముతో వచ్చి శరీరముతో పోయేటువంటి బయలు కాదు. కాబట్టి నేను చూపే బయలు ఎలా ఉంటుంది ఇక్కడ, ఎలాంటి బయలును చూపినాను నీకు ముందే చెప్పినాను కదా. పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టెడి ఎరక పోడి మెరుగ కను చట్టు వలె కదలకుండును బట్ట బయలిట్టి తిరిగి భావింపదగును. ఎరకలేక సేవింపదగును. వట్టి మాటల చేత ఈ పట్టుబడకను గుట్టు దేశికు నోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరకలేక సేవింపదగును అని చెప్పినా కదా నాయన. కాబట్టి ఈ బయలు అనేటువంటిది వీరు చూపేటువంటి ఏ బయలైతే ఉన్నదో అది పండు వెన్నెల అనేటువంటి బయలు, అది ఎరక బయలు. కాబట్టి ఆ ఎరక ఈ తనువుతోనే వస్తుంది, అది తనువుతోనే పోతుంది. కాబట్టి కనుమందురెరికే అది నిలువదోయి తనువుతో పోయేదని తెలియుమోయి. కాబట్టి ఆ బయలు వారు చూపినటువంటి ఆ పండు వెన్నెల బయలు అనేటువంటి ఎరక బయలు అది తనువుతో వస్తుంది, తనువుతోనే పోతుంది. కాబట్టి ఎన్ని తనువులు వచ్చి ఎరిగిన జనుకాక ఉన్న బయలు చూచి ఉల్లక్కెరు కనుమాను పది నిలువదోయి తనువుతో పోయేదని తెలియుమోయి. ఎన్ని తనువులు వచ్చిపోయినా అంటే ఆ యొక్క పరబయలు యందు ఎన్ని తనువులు వచ్చిపోయినా నేను చూపేటువంటి బయలు ఎలాంటిది? ఇలాంటి బయల అంటే కాదు. ఈ పండు వెన్నెల బయల కాదు. ఇది శాశ్వతంగా ఉండే బయలు కాదు. ఇది శరీరంతో వచ్చిపోయేటువంటి బయలు. కానీ నేను చూపే బయలు అది స్థిరమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. ఈ ఎరుక వచ్చినా, ఈ ఎరుకతో విశ్వము వచ్చినా అది జనకక ఉండే అటువంటి బయలు. కాబట్టి అది ఆ ఎరుకతో ఎన్ని శరీరములు వచ్చినా, 84 లక్షల జీవోపాధులు వచ్చిపోయినా అది అట్లనే ఉంటుంది. కాబట్టి ఈ విశ్వం అనేటువంటి దాని లోపల ఎన్నో శరీరాలు వచ్చిపోతున్నాయి కదా. ఈ ప్రపంచం అనేటువంటి ఈ విశ్వం లోపట, ఈ బ్రహ్మాండం లోపట, ఈ విశ్వం లోపట ఎన్నో శరీరములు మరి వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. మరి ఆ విధముగా ఈ శరీరములతో వచ్చేటువంటిదా ఆ ప్రకాశం అంటే కాదు. కాబట్టి ఈ పండువెన్నెల ప్రకాశం శరీరంతో వస్తుంది, శరీరంతో పోతుంది. కాబట్టి ఎన్నో శరీరములు విశ్వంలో వస్తున్నాయి పోతున్నాయి. మరి అలాంటి విధముగా వచ్చిపోయినా కూడా అది జనకాక ఉన్న బయలు చూచి ఉల్లక్కెరుకను మాను. కాబట్టి ఎన్ని శరీరాలు వచ్చిపోయినా అది గుర్తెరిగేటువంటి శరీరములు, ఎన్ని ఉపాధులు వచ్చిపోయినా ఈ విశ్వంలో అది జనకక అట్లనే స్థిరముగా ఉండేటువంటి బయలు అది స్థిర బయలు. కాబట్టి ఎలాంటి స్థిర బయలు ఎందు మరి అది శాశ్వతమైనటువంటిది, అది సనాతనమైనటువంటిది, ఇది అధునాతనమైనటువంటి బయలు, ఇది అధునాతనమైనటువంటిది. ఈ దేహములో ఉండేటువంటిది ఏది సనాతనమైనటువంటిది అని చెప్పినాడో, దేహే దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన.
అంటే ఈ శరీరం ఎప్పుడైతే ఉత్పత్తి అయిందో ఈ శరీరం యందు జీవుడు అనేటువంటి దేవుడు ఉన్నాడు. కాబట్టి ఈ దేవుడు ఎలాంటి వాడు? మరి ఇది ఈ దేవుడు శరీరంతో వచ్చిపోయేటువంటి దేవుడు. కానీ నేను చూపెట్టేటువంటి దేవుడు ఈ ఎన్ని శరీరములు వచ్చిపోయినా కదలకుండా జనకక నిరంతరంగా నిలకడగా స్థిరంగా ఉండేటువంటి శాశ్వతమైనటువంటి దేవుడు ఆ నిజబయలనేటువంటి దేవుడు. కాబట్టి అలాంటి నిజబయలనేటువంటి దేవుని యందు ఈ ఎరకే ఉల్లక్కనుమాను, ఉల్లక్కెరకమాను, ఉల్లక్కిది ఎరక అనేటువంటిదే ఇది ఉల్లక్కి. కాబట్టి ఇది ఉల్లక్కి అంటే ఇది లేనే లేదు, ఇది జూట. కాబట్టి ఆ యొక్క నిజబయలు యందు ఈ ఎరకనే ఇది ఉల్లక్కి, ఇది లేనే లేదు. కాబట్టి దీనికి స్థానము కానీ మూలము కానీ లేనే లేదు. దాని అందు ఎరక ఉల్లక్కి అని తెలుసుకొని ఈ ఎరకతో లేదని, ఈ ఎరకనే లేదని ఆ ఎరకపై ఉన్నటువంటి ఎరకతో అయినటువంటి ఈ ప్రపంచముపై భ్రాంతి ఉంచుకోకు నాయన. ఉంచుకున్నట్లయితే మళ్ళీ ఈ భ్రాంతిలో మునిగిపోతావు, మళ్ళీ విశ్వంలో మళ్ళీ శరీరాన్ని ఎత్తి మళ్ళీ ఆ శరీరంతో మళ్ళీ వచ్చిపోతుంటావు. కాబట్టి ఈ విశ్వంలో, కాబట్టి ఎరకతో అయినటువంటి ఈ విశ్వమంతా కూడా, కాబట్టి ఎరకతో అయిన విశ్వంపై భ్రాంతి ఉంచుకోకు. మరి ఏ పరబయలైతే ఉన్నదో నీకు చూపెట్టినాను కదా నిజదైవం అనేటువంటిది, దాని అందు ఇది ఉల్లక్కి, ఇది లేనే లేదు. కాబట్టి ఇది వచ్చిపోయేటువంటిది, ఇది ఉల్లక్కి, ఇది లేనే లేదని చెప్పి మనకు కృష్ణ ప్రభువుల వారు ఈ యొక్క ఎరకపై ఉండేటువంటి ఎరకతో వచ్చినటువంటి విశ్వంపై ఉన్నటువంటి యొక్క భ్రాంతిని వదులుకొమ్మని మనకు సందేశాన్ని ఇస్తున్నాడు. సందేహ నివృత్తి చేస్తూ సందేశాన్ని ఇచ్చి సందేహ నివృత్తిని చేసి ఈ విశ్వము ఎరకపై భ్రాంతిని ఇడనాడు అని చెప్పి మనకు ఈ కందార్థం ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గుణార్పణం.